Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ ఆకుకూర చపాతీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆకుకూర చపాతీయా ఎలా ఉంటది అని చెప్పి అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. మరి ఏం ఆకుకూర వేసి చేసింది చపాతీలో అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఏం ఆకుకూర అనుకుంటున్నారు? మెంతికూర అండి. మెంతికూరని మంచిగా ఇలా మనం చపాతీలో వేసి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. అసలుకి ఎంత టేస్ట్గా ఉంటుందో చపాతీ, మెంతికూర చపాతీ అనేది. మనం మెంతికూర వేసి చేయడం వల్ల చపాతీ చేదు ఉంటుంది అనుకుంటాం కానీ అస్సలు ఉండదండి. సాఫ్ట్గా కూడా వస్తాయి చపాతీలు. చూస్తున్నారుగా, ఇలా మలిస్తే అలా మలిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. మెంతికూర అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకైతే మనం మెంతికూరతో కూర వండితే తినడానికి అబ్బా ఆకుకూర అని చెప్పి తినకుండా అసలుకి మారం చేస్తుంటారు. పెద్దవాళ్ళు కూడా కొంతమంది మెంతికూర తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి మంచిగా మెంతికూర వేసి ఇలా చపాతీ చేసి పెట్టండి, మంచిగా ఇష్టపడి తింటారండి. ఇలా చేసుకున్న చపాతీలోకి మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదు. డైరెక్ట్ తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే హనీ కానీ, లేకపోతే పప్పు కానీ, ఆలు కుర్మా కానీ ఏదైనా పెట్టుకుని తినేయచ్చు ఈ చపాతీలోకి. అంత టేస్ట్గా ఉంటాయి అనమాట ఈ చపాతీలు. మరి టేస్టీ మెంతికూర చపాతీ తయారు చేసుకోవాలంటే మనం ముందుగా కావాల్సింది గోధుమ పిండిగా. గోధుమ పిండి అనేది ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మెంతికూరని నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మెంతికూర అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే మన చపాతీలో మంచిగా అంత కలిసిపోతుంది అనమాట. మనం తినేటప్పుడు ఆకులు ఆకులుగా కనపడకుండా మంచిగా మనకు చపాతీలో మంచిగా కలిసిపోవడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా మనకు ఆకులు ఏం లేకుండా మంచిగా ఉంటుంది కాబట్టి చపాతీ తినేటప్పుడు మంచిగా ఇష్టంగా తింటారు. కొంతమంది ఆకులు లోపిస్తున్నాయి అని చెప్పి తినరు. అలాంటి వాళ్ళకి మంచిగా మనం తినాలంటే ఆకుకూర అయినా ఏదైనా సరే అండి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మెంతికూరని మాత్రం చాలా సన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న మెంతికూరని అంతా కూడా తీసుకొచ్చి ఇలా గోధుమ పిండిలో వేసి ముందు గోధుమ పిండిలో మెంతికూర అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలండి. మనం చేతితోని పిండిని అద్ది చూస్తే మన చేతికి అంటుకోవద్దు పిండి. అలా అయితేనే మనం పిండి అనేది మంచిగా కలిపినట్టు. పర్ఫెక్ట్గా ఇలా కలుపుకుంటే మన చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, అసలు మస్తు టేస్ట్గా ఉంటాయి అన్నమాట. పిండి ఎప్పుడైనా సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుందండి. పిండిని మనం గట్టిగా మరీ గట్టిగా కలిపినా మరీ లూజుగా కలిపినా కానీ చపాతీ మంచిగా రావు. మరి గట్టిగా కలిపినా చపాతీ అనేది గట్టిగా వస్తాయి. మనం తినేటప్పుడు అసలుకి ఏందబ్బా ఈ చపాతీ ఇలా ఉందనిపిస్తుంది, సాఫ్ట్గా ఉండవు అనమాట. మనం లూజ్గా కలిపితేనే పిండి అంతా ఇలా జారినట్టు అయ్యి అసలు చపాతీ చేయడానికి కూడా రాదు. అందుకోసం పిండి ఎప్పుడైనా పర్ఫెక్ట్గా కలపాలంటే ఇలా సాఫ్ట్గా కలిపి మన చేతిని ఇలా అద్దామనుకోండి, మన చేయికి అంటుకోకుంటే ఉన్నదనుకోండి పిండి అనేది మనం పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇలా కలిపిన చపాతీ పిండిని మనం ఒక 10 మినిట్స్ అయినా పక్కకు పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టి 10 మినిట్స్ పక్కకు పెట్టామనుకోండి సాఫ్ట్గా అయిపోద్ది పిండి అంతా కూడా. 10 మినిట్స్ తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పిండిని మంచిగా ఇలా గోధుమ పిండిలో మనం డిప్ చేసుకుంటూ చపాతీ అనేది మంచిగా రౌండ్గా తాల్చుకోవాలి. చూస్తున్నారుగా, మనం మరీ పల్చగా తాల్చొద్దు, మరీ మందంగా తాల్చుకోవద్దు, మీడియంగా తాల్చాలండి. ఎందుకంటే మరీ పల్చగా తాల్చినామనుకోండి చపాతీ గట్టిగా అయిపోతుంది, మనం తినేటప్పుడు అసలుకి తినాలనిపించదు. గట్టిగా ఉన్న బాగుండదండి చపాతీ, ఎప్పుడైనా సాఫ్ట్గా ఉండాలి. అందుకోసమే మరీ పల్చగా తాల్చొద్దు, మరీ మందంగా తాల్చామనుకోండి పిండి పిండిగా ఉంటుంది అనమాట. అందుకోసమే మరీ మందంగా తాల్చుకోవద్దు. ఇలా తాల్చిన చపాతీని ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తాల్చిన చపాతీ దానిపైన వేసి మంచిగా ఆయిల్ వేసుకుంటూ 2 సైడ్స్ గానీ, మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే ఘీ గాని వేసుకోండి. చిన్నపిల్లలకి చేసినా గానీ, పెద్దవాళ్ళకి చేసినా గానీ కొంతమంది ఘీతోని తినాలనుకునే వాళ్ళు ఘీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కానీ, ఘీ గాని వేసుకొని చపాతీ పైన మంచిగా అదేనండి మనం మెంతికూర చపాతీ పైన ఆయిల్ గాని, ఘీ గాని వేసుకొని 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. మెంతికూర చపాతీ చేసుకున్నప్పుడు మాత్రం మంచిగా కాల్చాలండి చపాతీని. అలా కాల్చుకుంటేనే మంచి టేస్ట్‌గా ఉంటది మెంతికూర చపాతీ అనేది. ఇలా మనం 2 సైడ్స్ కూడా ఇలా స్పూన్‌తోని స్ప్రెడ్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. అంటే స్పూన్‌తోని ఇలా మనం అదిమినట్టు చేస్తూ కాల్చుకున్నామనుకోండి, 2 సైడ్స్ కూడా మంచిగా కాలిపోతదనమాట చపాతీ అనేది. సైడ్‌లు కూడా మంచిగా కాలిపోయి మంచి కలర్‌లో వస్తది. ఇలా కాల్చుకున్న చపాతీని తీసుకొని ఒక బౌల్‌లోకి పెట్టుకోండి. అన్ని చపాతీలు కూడా ఇలా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా మనం కాల్చుకున్న చపాతీలు తీసుకొచ్చి ప్యాన్ మీద వేసి మంచి ఘీ గాని, ఆయిల్ కానీ వేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవడమేనండి. ఇలా ఎన్ని చపాతీలు చేసినా గానీ మనకు చేసినట్టు కూడా అనిపించదు. ఫాస్ట్‌గా అయిపోతాయండి ఇలా చేసుకోవడం మనకు చపాతీలు. మనం మెంతికూర వేస్తే ఆకులాకులుగా అవుపిస్తది, తినలేమనుకుంటాం గానీ అస్సలు అలాగేముండదండి. మెంతికూర వేయడం వల్ల చపాతీ టేస్టే మారిపోతది. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. హెల్త్‌కి కూడా చాలా మంచిదండి. పిల్లలకైతే ఇలా మీరు మంచిగా మెంతికూర చపాతీ చేసి దానిపైన కొంచెం హనీ ఇలా మనం స్ప్రెడ్ చేసుకొని, ఇలా మలిచి మంచి బాక్స్‌లో పెట్టారనుకోండి, మంచి స్కూల్‌లో ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. నైట్ గాని మంచిగా డిన్నర్‌లోకి ఇలా పిల్లలకి పెట్టేటప్పుడు దానిపైన హనీ మంచిగా ఇలా స్ప్రెడ్ చేసి పెట్టారనుకోండి, చపాతీ చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కాబట్టి ఏదైనా కర్రీ నంచుకొని తింటున్నప్పుడు మంచిగా హనీ వేసుకొని కూడా తినేయొచ్చు. చక్కెర అయినా వేసుకోవచ్చండి. చాలా టేస్ట్‌గా ఉంటది చపాతీలోకి. లేకపోతే మనం ఏదైనా కర్రీ అయినా పెట్టుకోవచ్చు. ఆలు కుర్మా అని చెప్పి, పప్పు ఏదైనా కర్రీ పెట్టుకొని తిన్నా గానీ చాలా బావుంటది. కానీ మెంతికూర చపాతీలోకి మనం ఏం పెట్టుకోకపోయినా తినా గానీ చాలా బావుంటది. మెంతికూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన హెయిర్‌కి కూడా చాలా మంచిది మెంతికూర అనేది. మనం డైలీ ఏదో ఒక రూపంలో మెంతికూర తీసుకుంటూనే ఉండాలి. అలా అని చెప్పి రోజు ఒకటే స్టైల్‌లో మనం కూర కూడా చేసుకొని తినలేం కదా! డిఫరెంట్ స్టైల్‌లో డిఫరెంట్‌గా ట్రై చేసిన మెంతికూరని మనకు కూడా తినాలనిపిస్తది. అందులో ఒకటి ఈ మెంతికూర చపాతీ అండి. నైట్ డిన్నర్‌లోకి చాలామంది చపాతీలు అనేవి చేసుకుంటారు. అలాంటప్పుడు మంచిగా కొంచెం మెంతికూర వేసుకొని చపాతీ చేసుకొని తినేసేయండి. తొందరగా డైజెషన్ కూడా అవుతదండి. మెంతికూర అనేది తీసుకోవడం వల్ల డైజెషన్ అవుతది. మన హెయిర్‌కు చాలా మంచిది. అలాగే బీపీ కూడా కంట్రోల్ అవుతదండి మెంతికూర తీసుకోవడం వల్ల. మెంతికూర వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అలాంటి మెంతికూరని మంచిగా ఇలా చపాతీ చేసుకొని తిన్నప్పుడు ఇంకా హెల్తీగా ఉంటాం కదా! చపాతీ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి ఈ రోజుల్లో చాలామంది చపాతీ తింటారు కదా! అలా చపాతీ తినేటప్పుడు మంచిగా హెల్తీగా కొంచెం ఇంకా టేస్ట్‌గా చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటాం కదండీ! అలాంటప్పుడు మంచిగా అందులో మెంతికూర వేసుకున్నామనుకోండి, మంచి హెల్తీ చపాతీ అయిపోతది. అలాగే మనం కూడా హెల్తీగా ఉంటాము. మంచిగా సాఫ్ట్‌గా కూడా ఉంటాయండి ఈ చపాతీలు. ఇలా మలిస్తే అలా మలిగిపోతాయనమాట. మంచి సాఫ్ట్ అయిన చపాతీలు మెంతికూర చపాతీ చేసుకున్నామనుకోండి, ఎన్ని చపాతీలైనా తినేయొచ్చండి. డైజెషన్ కూడా తొందరగా అయిపోతది కాబట్టి పిల్లలకి పెట్టినా గానీ వాళ్ళు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారనమాట. మనం మెంతికూర వేసినట్టు కూడా కనపడట్లేదు. అక్కడక్కడ కనిపిస్తుంది కానీ అసలు మనం మెంతికూర అనేది పూర్తిగా కనిపించట్లేదు కదా! మనం మెంతికూర వేసినట్టు కూడా తెలియదండి. మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయొచ్చు. మరి హెల్తీ మెంతికూర చపాతీ మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.